ఈసారి న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా జరుపుకోవాలని హైదరాబాద్ మహానగరం సిద్ధమవుతోంది. ఇంతలోనే నగర పోలీసులు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ పైన విధించిన ఆంక్షలను చూసి రాష్ట్ర యువతలో నిరాశ అలముకుంది. ప్రశాంతమైన వాతావరణంలో వేడుకలు నిర్వహించుకోవాలని నగర పోలీసులు తెలిపారు. ఈ న్యూ ఇయర్ వేడుకలను ఏ టైం వరకు నిర్వహించాలనే దానిపైన కూడా ప్రకటన విడుదల చేశారు. బహిరంగ ప్రదేశాలు, రెస్టారెంట్లు, పబ్బులు, బార్లు రాత్రి 1 గంట వరకు మూసివేయాలని తెలిపారు. న్యూ ఇయర్ వేడుకలు నిర్వహించుకునే నిర్వాహకులు 10 రోజుల ముందుగానే అనుమతులు తీసుకోవాలని సూచించారు. ప్రతి ఈవెంట్లో సీసీ కెమెరాలు, సెక్యూరిటీ సిబ్బంది తప్పనిసరిగా ఉండాలని నగర పోలీసులు ఆదేశించారు. అశ్లీల నృత్యాలకు అనుమతి లేదని స్పష్టం చేశారు. వేడుకల్లో శబ్ద తీవ్రత 45 డెసిబెల్స్ కంటే ఎక్కువ ఉండకూడదని తెలిపారు. వేడుకల్లో కెపాసిటీని మించి పాసులు ఇవ్వొద్దని నిర్వాహకులను హెచ్చరించారు. వేడుకల్లో పాల్గొనే వారికి పార్కింగ్ ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని తెలిపారు. లిక్కర్ వినియోగించే వేడుకల్లో మైనర్లకు అనుమతి లేదని పోలీసులు తెలిపారు. నూతన సంవత్సర వేడుకల్లో డ్రగ్స్ వాడకూడదని, మద్యం సేవించి వాహనం నడిపితే 10,000 రూపాయల జరిమానా లేదా 6 నెలల జైలు శిక్ష, 3 నెలల పాటు డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేస్తామని పోలీసు అధికారులు వెల్లడించారు.